brs అధినేత kcr ఇవాళ పెద్దపల్లి జిల్లాలో పర్యటించనున్నారు. గోదావరి ఖనిలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించి రోడ్ షోలో పాల్గొననున్నారు. గతంలో ప్రకటించిన షెడ్యూల్ ప్రకారమే ప్రచారం నిర్వహించనున్నారు. రేపు మంచిర్యాల, ఎల్లుండి జగిత్యాల, 6వ తేదీన నిజామాబాద్, 7వ తేదీన కామారెడ్డి, మెదక్, 8వ తేదీన నర్సాపూర్, పటాన్చెరు, 9వ తేదీన కరీంనగర్ కు బస్సు యాత్ర చేరుకుంటుంది. చివరి రోజున 10వ తేదీన సిరిసిల్లలో రోడ్ షో, సిద్దిపేటలో బహిరంగ సభ నిర్వహణతో బస్సు యాత్ర ముగించనున్నారు kcr. brs అధినేత kcr ఇవాళ పెద్దపల్లి జిల్లాలో పర్యటించనున్నారు. గోదావరి ఖనిలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించి రోడ్ షోలో పాల్గొననున్నారు. గతంలో ప్రకటించిన షెడ్యూల్ ప్రకారమే ప్రచారం నిర్వహించనున్నారు. రేపు మంచిర్యాల, ఎల్లుండి జగిత్యాల, 6న నిజామాబాద్, 7న కామారెడ్డి, మెదక్, 8న నర్సాపూర్, పటాన్చెరు, 9న కరీంనగర్ కు బస్సు యాత్ర చేరుకుంటుంది. చివరి రోజున 10వ తేదీన సిరిసిల్లలో రోడ్ షో, సిద్దిపేటలో బహిరంగ సభతో ఈ బస్సు యాత్ర అయితే కంప్లీట్ చేస్తారు kcr. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ ద్వారా తెలుసుకుందాం. ఎస్ విజయభాస్కర్, ఏదైతే ఈసీ ఇచ్చినటువంటి నిషేధం 48 గంటల తర్వాత ఈ రోజు 8 o'clock నుంచి మళ్ళీ ప్రచారంలో ముందుకు వెళ్ళబోతున్నారు kcr. మరి షెడ్యూల్ సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
48 గంటల పాటు brs అధినేత kcr ప్రచారాన్ని ఎన్నికల కమిషన్ రద్దు చేసింది. అయితే ఈ రోజు సాయంత్రం 8 గంటల ప్రాంతంలో దాని గడువు అంతా కూడా ముగియనుంది. గడువు ముగిసినటువంటి నేపథ్యంలో ఇప్పటికే brs పార్టీ ఫెయిల్ అనుకున్న ఆ పార్టీలో ముఖ్య నేతలు, మాజీ మంత్రులు ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ నిర్ణయం మరోసారి పునరాలోచించుకోవాలి అని చెప్పినటువంటి నేపథ్యం. ఎందుకంటే ఇటు రేవంత్ రెడ్డి అనుకున్నా అటు బీజేపీ నేతలు అనేక కామెంట్స్ చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణలో brs పార్టీకి వచ్చినటువంటి ఆదరణ అనుకున్న ఇవన్నింటి చూసి కక్ష కట్టి ప్రతిపక్షాలు చేసినటువంటి వాటిని అటు స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీ అనుకున్నా అదేవిధంగా బీజేపీ నేతలు చేసినటువంటి వాటిని ఈసీ ఎలా పరిగణలోకి తీసుకుంటుంటారని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యం మీద కనిపించింది. అయితే ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నిర్ణయాన్ని స్వాగతించారు మాజీ సీఎం kcr. 48 గంటల పాటు తాను ఎక్కడ కూడా ప్రసంగం చేయలేదు. అయితే ఈ రోజు 8 గంటల సాయంత్రం 8 గంటల సాయంత్రంలో గడువు ముగిస్తున్నటువంటి నేపథ్యంలో గోదావరిఖని చౌరస్తాలో బస్సు యాత్ర, అదేవిధంగా మున్సిపాలిటీ నగరపాలక సంస్థ నుండి మొదలైనటువంటి అక్కడ పెద్ద ప్రసంగం అయితే చేయనున్నారు. దానికి సంబంధించి ఇప్పటికీ గోదావరిఖని మొత్తం కూడా గులాబీమయంగా చేశారు. అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే చందర్. అయితే 48 గంటల పాటు తాను ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఎన్నికల కమిషన్ ను గౌరవిస్తూనే అదేవిధంగా ఇటు brs పార్టీ పైన రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ కక్షపూరితంగా వ్యవహరిస్తాయని చెప్పేసి విమర్శిస్తున్నటువంటి నేపథ్యంలో సాయంత్రం 8 గంటల సమయంలో ఏర్పాటు చేసినటువంటి, అంటే 8 గంటలకు ముగుస్తున్నటువంటి నేపథ్యంలో 8 గంటల 1 నిమిషం తర్వాత ఈ సభ ప్రారంభం కానుంది. రోడ్ షో నిర్వహించారు. అక్కడనే కార్నర్ మీటింగ్ లో ఏం ప్రసంగిస్తారన్నటువంటి ఒక ఆసక్తి నెలకొంది. ఇప్పటికే ఆ brs పార్టీ శ్రేణులు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసినప్పటికీ ఇటు కరీంనగర్ అనుకున్న అదేవిధంగా హుజూరాబాద్ ప్రాంతంలో ఈ ఎలక్షన్ కమిషన్ నిషేధం ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడెక్కడ కూడా ప్రసంగించలేదు. తిరిగి వారి కార్యక్రమాలను ఇదే నెలలో 9, 10 ఇటు సిరిసిల్ల, అదేవిధంగా కరీంనగర్ లో కూడా దాన్ని పోస్ట్పోన్ చేసుకున్నారు. అయితే సాయంత్రం 8 గంటల తర్వాత మాజీ సీఎం kcr ప్రసంగం ఏమిస్తారనేది వేచి చూడాల్సింది. ఎందుకంటే ఇటు అన్ని పార్టీలకు సెంటిమెంట్ జిల్లా అయినప్పటికీ ప్రధానంగా brs పార్టీకి అత్యంత సెంటిమెంటల్ జిల్లాగా కరీంనగర్ ఉంటుంది. అయితే ఎప్పుడైనా కరీంనగర్ కేంద్రంగా ఎప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినా, ఎలాంటి కార్యక్రమాలు చేసినా, ఎలాంటి ప్రసంగం చేసినా కూడా అవన్నింటినీ కూడా కరీంనగర్ కేంద్రంగానే చేస్తారు kcr. ఈ నేపథ్యంలోనే ఎలాంటి ప్రసంగం చేస్తారనేటువంటి ఒక ఉత్కంఠ, ఒక ఆసక్తి అయితే నెలకొంది. తిరిగి ఈ నెల 8, 9, 10 ముఖ్యంగా ఇటు సిద్దిపేట, సిరిసిల్ల, కరీంనగర్ మూడు ఆనుకొని ఉంటాయి కాబట్టి ఆ ఎండింగ్ ప్రసంగాన్ని కూడా, ఎండింగ్ డే కూడా స్టార్టింగ్ అదే కరీంనగరే ఎంచుకుంటారు. తిరిగి చివరగా సిరిసిల్ల కూడా, సిరిసిల్ల అదేవిధంగా సిద్దిపేట చివరి ఎన్నికల ప్రచారం కూడా రెండు కూడా కరీంనగర్నే ఎంచుకున్నటువంటి తరుణంలో ఒక ఆసక్తి అయితే నెలకొంది. ఎక్కడ పోగొట్టుకున్నాము అక్కడి నుంచే తిరిగి మళ్ళీ గెలుచుకు వస్తాము, తెలంగాణకు brs పార్టీ శ్రీరామ రక్ష అని చెప్పేసి ఇప్పటికే మాజీ మంత్రులు హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్ ఇచ్చినటువంటి ప్రసంగం నేపథ్యంలో తిరిగి ఈ రోజు మాజీ సీఎం kcr చేసేటువంటి ప్రసంగం ఎలాగా ఉంటుంది అనేది ఆసక్తి ఉంది. తిరిగి ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కూడా కరీంనగర్ జిల్లాలోని సిరిసిల్ల జిల్లా, అదేవిధంగా ధర్మపురంలో ఉన్నటువంటి తరుణంలో గోదావరి ఖని, పెద్దపల్లి, ప్రస్తుతం ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో మాజీ సీఎం kcr ఎలాంటి ప్రసంగం చేయనున్నారు, ఎలాంటి పిలుపునివ్వరున్నారు brs పార్టీ శ్రేణులకు, అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వరున్నారనేది మాత్రం ఆసక్తి ఉంది. ఎందుకంటే 48 గంటల పాటు నిషేధ ముగుస్తున్నటువంటి తరుణంలో తన యొక్క 2 రోజుల షెడ్యూల్ ను కూడా కక్షపూరితంగా వివరించి ఆపేశారనేటువంటి ఒక పిలుపు అయితే ఖచ్చితంగా ఇస్తారు. కానీ ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల ముందు బయటకు వచ్చి అనేక ప్రసంగాలు చేసినటువంటి మాజీ సీఎం kcr తిరిగి 48 గంటల నిషేధం తర్వాత తన ప్రసంగాన్ని వినిపించినటువంటి తరుణంలో ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారనేది మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొంది. మొత్తానికి ఎన్నికలకు దాదాపు 48 గంటల ముందుగా మొత్తం తెలంగాణను కూడా చుట్టొచ్చేటువంటి ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. అయితే 2 రోజుల పాటు నిషేధం ఉన్నటువంటి తరుణంలో వీటిని చివరి రోజులు అయినటువంటి 9, 10లో కేటాయించారు. కానీ ఈ రోజు సాయంత్రం 8 గంటల 1 నిమిషం తర్వాత మాజీ CM kcr ప్రసంగం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారనేది brs పార్టీ శ్రేణులో విధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాదు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక ఆసక్తి నెలకొందని చెప్పుకోవచ్చు.
Right Vijayabhaskar.